పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ, ఒకవేళ ఎమ్మెల్యే లేని దగ్గర కంటెస్ట్ చేసిన M L A Congress party district president అందరూ సమన్వయంతో సర్పంచ్ క్యాండిడేట్సు ఒక్కళ్ళే నిలబడే విధంగా ఏర్పాటు చేయటం, ఆ రకంగా మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామ ప్రజలు చెప్పిన మాట వినకుండా మరి పార్టీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా చేయొద్దని, ఆ రకంగా చేయటం వల్ల భవిష్యత్తులో క్రమశిక్షణా చర్యలు కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకునేటటువంటి అవకాశం ఉందనే విషయాన్ని అందరూ గమనించాలని తెలియజేస్తున్నాను. Congress party liberal democratic party, పోటీ చేసేంతవరకు చేయాలని కోరుకునే వాళ్ళందరితో చర్చలు చేసి అందరూ ఏకగ్రీవంగా ఒక క్యాండిడేట్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి అవకాశం ఉంది. అది చేయాలని కోరుతున్నాం. ఇవాళ పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి ముఖ్యమైన కారణం హైకోర్టు ఎన్నికలు డిసెంబర్ లోపులోనే పెట్టాలని జడ్జిమెంట్ ఇచ్చింది. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి గ్రామీణ అభివృద్ధి నిధులు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి రావాల్సిన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఇవ్వకుండా ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారని మేము పార్లమెంట్ సభ్యులు అందరూ పోయి అడిగితే, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల ఎన్నికలు పెట్టలేదు కాబట్టి సర్పంచులు లేకుండా మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వమని ఖరాఖండ్గా చెప్పి వారు కూడా ఎలక్షన్లు పెట్టాలని లెటర్ రాశారు. ఈ ఎలక్షన్లు పెట్టే ముందు రాష్ట్ర ప్రభుత్వం భారతదేశం మొత్తంలో మొట్టమొదటి రాష్ట్రం క్యాస్ట్ సెన్సెస్ చేసి, క్యాస్ట్ సెన్సెస్ మీద చర్చ చేసి అసెంబ్లీలో పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలనేటటువంటి బిల్లుని యునానిమస్గా అసెంబ్లీలో పాస్ చేసి, దాని తర్వాత ఎన్నికలు పోదామని ప్రయత్నం చేస్తే ఆ బిల్లుని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ పంపించాము. గవర్నర్ గారు ఆ బిల్లుకు ఆమోదం తెలపకుండా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పంపించారు. యాభై శాతం రిజర్వేషన్ దాటిపోతుంది కాబట్టి ఆ సీలింగ్ తీసేయాలనే బిల్లు కూడా గవర్నర్ పంపితే గవర్నర్ దాన్ని కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పంపించారు. ఈ పంపించినటువంటి ఈ బిల్లులు ఇంతవరకు రాలేదు. ఇవి కాకుండా వీళ్ళు బిల్లులు రానియటం లేదని చెప్పి మాట్లాడుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో కేసు వేసింది. అక్కడ మనకు అనుకూలంగా రాకపోతే సుప్రీంకోర్టులో వేసింది, అక్కడ కూడా మనకు అనుకూలంగా రాలేదు. దీనికంతా కారణం ఏంటి? ఈ గవర్నర్ దగ్గర బిల్లు కానీ, ఇక్కడ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర బిల్లులు కానీ ఇప్పటి వరకు ఇవి పాస్ కాకుండా ఉండటానికి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి గవర్నర్ గారు, అదే రకంగా బీజేపీ పార్టీ ద్వారా ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వారు డైరెక్షన్ ఇస్తే ఆ రకంగా ఆ బిల్లులు ఇప్పుడు మూడు నెలలైనా అక్కడ పెండింగ్లో ఉండేవి కాదు. బీజేపీ పార్టీ వల్లనే అవి రావటం లేదనే తెలుసు. అయితే ఈ బిల్లులు కాకుండా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ లోకల్ బాడీలో ఇవ్వాలనే దాన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో పెట్టి బిల్లు పాస్ అయితే దానికి వ్యతిరేకమే ఉండేది కాదు. పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటానికి పార్లమెంట్లో ఉన్న మెజారిటీ పార్టీ బీజేపీ పార్టీ. ఆ పార్టీ చేయటం లేదనే సంగతి అందరికీ తెలుసు. మొదట నుంచి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి, కులగణన చేసి, రిపోర్ట్ తయారు చేసి, అసెంబ్లీలో పెట్టి, గవర్నర్కి బిల్లు పెట్టి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పోయి, అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వంతో కలిసి అన్ని రకాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ప్రయత్నం చేసినా ఇంతవరకు అది రాలేదు. ప్రయత్నం చేస్తూ ప్రజలందరితో మీటింగ్లు పెట్టి, ఢిల్లీలో పోయి జంతర్ మంతర్ దగ్గర మీటింగ్ పెట్టి, మొత్తం ఇండియా కూటమికి సంబంధించినంత ఎంపీలందరినీ పిలిపించి forty two percent reservation support చేస్తామని చెప్పించింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. అటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో చేయటం లేదని కృష్ణయ్య గారు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీలు మోసం చేశారు. కృష్ణయ్య గారు, మీరు బీసీల కోసం విద్యార్థి దశ నుంచి పోరాటం చేస్తున్నారు, మీకు మేము పూర్తి సపోర్ట్ కూడా చేస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి బీసీలకు రిజర్వేషన్ ప్రయత్నం చేస్తుంటే బీజేపీ పార్టీ చేయటం లేదనేది అందరికీ తెలుసు. మీరు ఈరోజు బీజేపీ పార్టీలో ఉన్నారు, మీరు బీజేపీ పార్టీ మీద పోరాటం చేయండి, బీజేపీ పార్టీ మీద యుద్ధం ప్రకటించండి. బీజేపీ పార్టీ మీద యుద్ధం ప్రకటించి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును మీరు పాస్ చేయకపోతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తామని కృష్ణయ్య గారు కానీ, ఇవాళ బీసీ బిల్లును సమర్థించే వాళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ మీద, ముఖ్యం ప్రధానమంత్రి మీద, ఆ పార్టీ నాయకుల మీద పోరాటం చేయాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ ఇన్ని చేస్తున్నా కూడా మోసం చేసిందంటాం, ఇది చాలా అన్యాయం. Congress party forty two percent reservation సీట్లు బీజేపీ రేపొచ్చే జడ్జిమెంట్లో కానీ ఫైనల్ జడ్జిమెంట్లో ఫార్టీ టూ పర్సెంట్ ఒప్పుకుంటే మామూలుగా ఇస్తాం. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే పార్టీ తరఫున forty two percent B forms ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అటువంటి పరిస్థితుల్లో బీసీలందరూ ఒక్క నిమిషం ఆలోచించండి. ఇప్పుడు ఫార్టీ టూ నుంచి యాభై పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదు అంటం వల్ల ఇవి సెవెంటీన్ పర్సెంట్కి తగ్గింది.
దీన్ని వ్యతిరేకిస్తూనే మేము ఫార్టీ టూ పర్సెంట్ చేయాలని జనగణన చేశాము. కోర్టులో కూడా నిలబడుతుంది అనుకున్నాము, అది రాలేదు. ఆ రావటానికి ఇప్పుడు కోర్టు, సుప్రీంకోర్టులో, హైకోర్టులో ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అవసరమైతే అఖిల పక్షాన్ని తీసుకొని పోయి మళ్ళీ ప్రధానమంత్రిని కూడా కలవటానికి సిద్ధంగా ఉన్నామని నిన్న జరిగిన పార్లమెంట్ మీటింగ్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు స్వయంగా చెప్పారు. ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రిని కలిసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అడగడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఏ రకంగా బీసీలకు వ్యతిరేకం? మేము చేసిన ప్రతి పని క్యాస్ట్ సెన్సెస్ దగ్గర నుంచి దాని మీద ప్రత్యేకంగా ఇంకో కమిటీని వేసి చైర్మన్గా సుదర్శన్ రెడ్డిని పెట్టి వేరే ఎక్స్పర్ట్ కమిటీని పెట్టి ఏ రకంగా బీసీల్లో బీసీ బ్యాక్వర్డ్ని ఎట్లా డిసైడ్ చేయాలని డిసైడ్ చేసి ఫార్టీ టూ పర్సెంట్కి నిర్ణయించి జీవో ఇచ్చి ఇన్ని చేసిన తర్వాత కూడా ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీజేపీ అండ్ బీఆర్ఎస్ పార్టీలు దీన్ని రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరెన్ని చేసినా సామాన్య బీసీలందరూ వాళ్ళందరికీ అర్థమైంది. గత నాలుగైదు నెలల నుంచి, ఆరు నెలల నుంచి బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే దాని మీద కాంగ్రెస్ పార్టీ ఏ రకమైన చర్యలు తీసుకున్నారో అందరికీ తెలుసు. రేపు వచ్చేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో నూటికి నూరు పాళ్ళు వారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడానికి ముఖ్యమైన కారణం వేరే రకంగా చూస్తే పేద వైట్ కార్డు హోల్డర్స్ అందరికీ సన్నబియ్యం సప్లై చేసింది కాంగ్రెస్ పార్టీ. పది సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ సన్నబియ్యం సప్లై చేయాల మేము చేస్తున్నాం. పేదవాళ్ళందరికీ కాకుండా అందరికీ ఎవరు రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటారో వాళ్ళకి జీరో బిల్ ఇచ్చి ఫ్రీగా కరెంట్ సప్లై చేసేది కాంగ్రెస్ పార్టీ. మహిళలందరికీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న మహిళలందరికీ ఫ్రీ బస్ ట్రావెలింగ్ అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పేదవాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించి సప్లై చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. పేదవాళ్ళందరికీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి మొదలుపెట్టింది.
ఒక్కొక్క అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఆ ఇండ్లు ఇవ్వటం, దానికి ఫౌండేషన్లు వేయటం, కొన్ని ఇండ్లు పూర్తి కావటం కూడా జరిగింది. మరి పది సంవత్సరాల్లో రెండు గదులు ఇండ్లు ఇస్తానని రెండు లక్షల ఇల్లు కూడా ఇవ్వనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మేమేదో పేదవాళ్ళకి మేలు చేస్తామని చెప్తున్నారు. పది సంవత్సరాల్లో మీరు మహిళలకి ఫ్రీ బస్ ఛార్జ్ ఇవ్వకపోగా మొదటిసారి ఐదు సంవత్సరాల్లో ఒక్క మహిళకు కూడా మీరు మంత్రి పదవి ఇవ్వలేదు. మహిళలను అసలు పరిపాలనకి అనర్హులని చెప్పినటువంటి వాళ్ళు మీరు. ఉద్యోగాలు మేము వచ్చిన రెండు సంవత్సరాల్లో కూడా ఇరవై మూడు నెలల్లోనే డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, పేపర్ లీక్ లేదు, ఎగ్జామినేషన్ పోస్ట్పోన్ లేకుండా చేశాం. ఇది కాకుండా రేపు ఏదో కేసీఆర్ గారు తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేశాడు, దాని మీద మేము ప్రత్యేకంగా ప్రోగ్రాం తీసుకుంటారని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ముందు ప్రకటిస్తున్నారు. ఓకే, మీ పార్టీ మీ కార్యక్రమం మేము నిర్ణయించుకోవచ్చు, కానీ మీరు చేసి ఈ నిరాహార దీక్ష ఏ రకంగా చేశారో ప్రజలందరికీ తెలుసు. ఆ నిరాహార దీక్ష తర్వాత వచ్చిన తెలంగాణ ప్రజల్ని పది సంవత్సరాలు మీరు రెండు గదులు ఇళ్ళు ఇస్తారని ఇవ్వలేదు, మూడు ఎకరాల భూమి ఎస్సీలకు ఇస్తారని ఇవ్వలేదు, ఎస్టీలకు ఇస్తారని ఇవ్వలేదు, లక్షల ఉద్యోగాలు ఇస్తారని ఇవ్వలేదు. ఎంతసేపటికి తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తారన్నారు తప్ప అన్నారు తప్ప మీరు మీ కుటుంబాన్ని బంగారు కుటుంబంలాగా చేసుకోవటంలోనే మీ సమయం అంతా వృధా అయిపోయింది. మీరు ఎన్ని చెప్పినా ప్రజలు ఇప్పుడు నమ్మే ఆలోచన లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ తెలంగాణ ఉద్యమకారుల్ని గుర్తించి తొమ్మిది మందికి అవార్డులతో పాటు కోటి రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వటం జరిగింది. మీరెందుకు ఇవ్వలేదు? మీరు నిజంగా ఉద్యమకారుడు అయితే మీరు ఉద్యమం చేసినటువంటి వాళ్ళకి ఎందుకు మీరు గుర్తించి ఇవ్వలేదు అంటే మీకు ఊరికి అధికారం కోసం ఏదో రాజకీయ జిమ్మిక్ చేశారు తప్ప నిజమైన ఉద్యమకారులు అయితే మీరు పది సంవత్సరాల్లో ఉద్యమకారులు ఎందుకు గుర్తించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, కోటి రూపాయలు డబ్బులు ఇవ్వలేదు? అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే తొమ్మిది మంది ఉద్యమకారులను గుర్తించి తొమ్మిది మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంకా ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ గుర్తించి వారికి ప్రభుత్వం తరఫున సహకారం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. మీరేం చెప్తారు? మీరు ధర్నా చేశారని చూపించటం తప్ప మీరు ఎందుకు ఉద్యమకారులను అవమానపరిచారో చెప్పడానికి ఏమన్నా ఉందా? చారి ఆయన ఆ పెట్రోల్ పోసుకొని శ్రీకాంతాచారి చనిపోతే కనీసం ఆయన కుటుంబాన్నే సరిగ్గా చూసుకున్నటువంటి మీరు ఇవాళ మీ కుటుంబమే అంతా అని చెప్పేటట్టు ప్రవర్తిస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉందంటే ఎక్కడుంది? కేటీఆర్, హరీష్ రావు, ఇంకా ఇద్దరు ముగ్గురు తప్ప ఎక్కడా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు కానీ బీఆర్ఎస్ పార్టీ మీ తరపున మాట్లాడినట్టు లేదు. మీరు మాట్లాడే ప్రతి మాట కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అవమానపరిచి రాజకీయ లబ్ధి పొంది మళ్ళీ మీ కుటుంబం అధికారంలో రావాలనే తపన తప్ప తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది, తెలంగాణ ఏదైనా చేయాలనే ఆలోచన లేదు. నిన్న మొన్న ప్రెస్ మీట్లో కేటీఆర్ చెప్తుడు ఐదు లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ఏదైనా మాట్లాడేదానికి ఏదైనా బేస్ ఉండాలి కదా. మీరు మాట్లాడేదానికి ఆ భూములు ఏవైతే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళకి పట్టాలు ఇచ్చే కార్యక్రమం మీ సమయంలో చేశారు. కన్వర్షన్ కోసం ఇప్పుడు ప్రభుత్వం పనిచేస్తుంటే లక్షల కోట్ల రూపాయలు చేయమని ఆయన ఒకరోజు, నెక్స్ట్ డే హరీష్ రావు ఇంకొక రోజు, వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని బదనాం చేయాలని, బురద జల్లాలనేటటువంటి కార్యక్రమం దాకా ఇంకోటి లేదు. మీరు చేసినటువంటి ధర్నా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తెలంగాణలో సకల జనులు తెలంగాణలో కోరుకుంటున్నారు. నిజామాబాద్ మీటింగ్లో సోనియా గాంధీ గారు మా ప్రభుత్వం వస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చాను అని చెప్పిన మాటకి కట్టుబడి ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలంతా వ్యతిరేకం చేశారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు, రాదని తెలుసు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ సకల జనులు తెలంగాణ కావాలని కోరుకుంటారు. సకల జనులు జేఏసీలు పెట్టి కులాల వారీగా గ్రామ గ్రామంలో ధర్నాలు చేశారు. అవన్నీ మర్చిపోయి ప్రజలందరూ ఏమీ చేయలేదు, నేను ధర్నా చేస్తేనే తెలంగాణ వచ్చిందని చెప్పుకోవటానికి సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం కోసమే ఈ రేపు మీరు చేసేటటువంటి కేసీఆర్ దీక్షా దివస్ అనేది దానికే పెట్టారు. మీరు తెలంగాణలో ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళనే అవమానపరుస్తున్నారు. జేఏసీలో తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళందరినీ అవమానపరుస్తున్నారు. జేఏసీ ద్వారా కులాలు, చిన్న చిన్న కులాలు, చాకలి, మంగలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కులాల వాళ్ళు కూడా జేఏసీలో వాళ్ళ గ్రామాల్లో కూర్చొని తెలంగాణ కావాలని కోరుకున్నారు. అందువల్ల సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. మీ వల్ల అని మీరు అనుకుంటే అది పొరపాటు. మీకు మిమ్మల్ని మీరే మీకు మీరే డిక్లేర్ చేసుకుంటున్నారు మా దీక్ష దివిస్తే దానివల్లనే వచ్చింది. అది పొరపాటు. సకల జనులు సమ్మె చేశారు. మీరు యాక్చువల్గా ట్యాంక్ బండ్ దగ్గర జరిగిన సకల జనుల సమ్మెని జరపొద్దని మీ కుటుంబ సభ్యులు మీరు వ్యతిరేకించిన ఇతర ఉద్యమకారులు దాన్ని విజయవంతంగా చేసిన సంగతి ప్రజలు మర్చిపోలేదు. అందువల్ల మీరు ఏం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. పూర్తిగా పది సంవత్సరాల్లో మీకు టైం ఇచ్చి చూశారు, మీరేమన్నా చేస్తారేమో. మీరు ఏమి చేయకపోగా మీకు మీరే రాజుల్లాగా పరిపాలన చేయాలని ఆ ప్రగతి భవన్ పేరుతో అక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్ని, మామూలుగా మీ సొంత ఎమ్మెల్యేలని, ప్రతిపక్ష వాళ్ళని కూడా అక్కడ రాకుండా రాజరిక పరిపాలన చేసి ధర్నా చేసే ధర్నా చౌక్ని ఇందిరా పార్కుని తీసేసి అన్ని రకాలుగా ప్రజలంటే పరిపాలించబడేవారు, మీరు పరిపాలకులు అని ఆలోచనతో రాజులు ఎట్లా పరిపాలించో అట్లా చేశారు. అది పూర్తిగా ప్రజలు గమనించే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో మిమ్మల్ని గద్దె దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చారు. నెక్స్ట్ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా ఏడు సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా లేకుండా వాడుకుంటారు. ఇప్పుడు కూడా రేపు వచ్చేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో మీ పార్టీ తరఫున పార్లమెంట్లో ఏ రకంగా జరిగిందో అదే రకంగా జరుగుతుంది తప్ప మీకు మళ్ళీ ప్రజలు ఓట్లు ఇచ్చి గెలిపించడానికి సిద్ధం లేరనే విషయాన్ని గమనించాలి. మీరు ప్రజల సమస్యల్ని ఒక నిర్మాణాత్మక ప్రతిపక్ష పార్టీలాగా వాళ్ళ సమస్య మీద పోరాటం చేస్తే ఏమన్నా ప్రజలు మీకోసం మాట్లాడతారు తప్ప మీ అధికారం కోసం మీరు పోరాటం చేస్తూ ఉంటే ప్రజలు మీకు సపోర్ట్ చేసే అవకాశమే లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మీరు ఎందుకు పెట్టలేదు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఒక్కొక్క స్కూల్కి రెండు వందల కోట్లు పెట్టి ఏ ముఖ్యమంత్రి అయినా భారతదేశంలో కడుతున్నారా? అసలు వీళ్ళందరినీ ఒక్క హాస్టల్లో ఉండేటట్టు మీరు ఎందుకు ఆలోచన చేయలేదు?
సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వ్ మన మెస్ ఛార్జీలు పెంచాడు రేవంత్ రెడ్డి, మీరెందుకు పెంచలేదు? ఇవన్నీ మీరు ప్రజలకు వ్యతిరేకంగా చేసిన కార్యక్రమాలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అనుకూల కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా రైతుల తరపున, పేదల తరపున, మహిళల తరపున, యువకుల తరపున, అందరి తరపున కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ని ప్రపంచ స్థాయి పట్టణంగా మొదటి స్థానంలో నిలబెట్టడానికి ఫ్యూచర్ సిటీ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. రీజనల్ రింగ్ రోడ్డుని శాంక్షన్ చేపిస్తున్నారు, రేడియల్ రోడ్డు శాంక్షన్ చేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రజాప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని బలోపేతం చేయటానికి గ్రామాల్లో ప్రజాస్వామ్య పునాదులు ఉంటాయి కాబట్టి ఆ పునాదులు రేపు వచ్చే ఎన్నికల్లో తొంభై శాతం సర్పంచులు, వార్డు మెంబర్స్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే గెలుస్తారు.